జై శ్రీమన్నారాయణ. రావణాసురునితో మాట్లాడాలి. వాడు కాముకుడు. ఏదో విధంగా సీతమ్మ మాట్లాడితే చాలు, నా జన్మ ధన్యమైపోయినట్లే అనుకునేవాడు. కనుక వీడితో ఒక మాట మాట్లాడితే మరింత కామోద్రేకం కలుగుతుంది. కనుక వీడితో మాట్లాడకూడదు. కానీ వానికి హితబోధ చేయాలి. ఎలా చేయాలి అని గడ్డిపోచను మధ్యన ఉంచి పవిత్రమైన చిరునవ్వును కలిగినదై ఆ గడ్డిపోచ వైపు చూసి మాట్లాడుతుంది. మాట్లాడాలి అంటే ఎవరో ఒకరి వైపు తిరిగి మాట్లాడాలి కదా. మాట్లాడాలి అంటే అవతలివాడు అర్హుడైతే కదా. అలా అర్హుడు కాకపోతే శాస్త్రాన్ని తెలుసున్న వాడిని ఒకనిని ఎదుట పెట్టుకుని అప్పుడు అందరికీ ఉపదేశం చేయమన్నారు. కనుక ఆ రీతిగానే ఆ గడ్డిపోచకు ఉపదేశం చేసింది సీతమ్మ. సుశీలారాణి.